హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్ ద్వారా పంపించడం అయితే జరిగిందండి. నా పేరు Pvc Munna. నేనున్న లొకేషన్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉన్నాను. నా ఖమ్మంలో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium variant 2017 December car అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 94,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. ఎంప్లాయీ యూజ్ చేసినటువంటి కారు ఈ కారు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు కూడా దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ హైవే మీద 18 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ని అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఈ కార్కి అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. కార్కు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఈ కారు ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా రైట్లో ఉన్నటువంటి 3, లెఫ్ట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు 100కు 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్లు కార్కే అయితే ఉన్నాయండి. ఎటువంటి చేంజెస్ అయితే కాలేదండి. అలాగే ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,20,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది ఆల్రెడీ డీల్ అయినటువంటి కారు, డీల్ క్యాన్సిల్ అయింది. వేరే రేట్ అయితే ఉంది. కస్టమర్ వేరే కస్టమర్కి ఏదైతే రేట్ చెప్పానో అదే రేటుకి మీకు అయితే ఇవ్వటం అయితే జరిగింది. 5,20,000 అయితే చెప్తాం అయితే జరుగుతుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, సెలవు వచ్చేయండి.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వైట్ కలర్ దొరకడం చాలా కష్టం అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఎంప్లాయీ యూజ్ చేసినటువంటి కార్ అండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70-80%, 70-80 కూడా కాదు, 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టేల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఐదో వీల్ ఎలై వీల్ ఉంది. స్టెప్ని 100కు 100% అయితే ఉందండి. కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ చూడొచ్చండి, లైన్స్తో అంతే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ 70 నుంచి 80% ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైరు 90 నుంచి 100% ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ అయితే స్టార్ట్ అవుతుందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. Automatic climate control AC, gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. గ్లాసులు కూడా ఏం చేంజ్ అయితే అవ్వలేదండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మొత్తం బాడీ పేస్టింగ్ చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రిఫ్లెక్టర్స్ కానీ టూల్ కిట్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. చూడొచ్చు, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా మొత్తం కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా మొత్తం కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ABS ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. 2017 డిసెంబర్ కార్ అండి. Ford EcoSport 2 air bags car. ఈ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కారు కాస్ట్ 5,20,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.